ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా అలుపురాని నామము పలికిన చాలును. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా అలుపురాని నామము పలికిన చాలును. పాపాలను బాపేతి పరమ పుణ్యనామం మరువలేమయా దేవ మరపురాదయా. పాపాలను బాపేతి పరమ పుణ్యనామం మరువలేమయా దేవ మరపురాదయా. ఓ రామ నీ నామమెంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. కౌశిక యాగమును కాచినట్టి నామము, వరమున వలిడిగా మార్చిన నామము. కౌశిక యాగమును కాచినట్టి నామము, వరమున వలిడగా మార్చిన నామము. రావణాది రాక్షసుల హత మార్చిన నామము మరువలేమయా దేవ మరపురాదయా. రావణాది రాక్షసుల హతమార్చిన నామము మరువలేమయా దేవ మరుపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము, 14 లోకాలు పాలించే నామము. భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము, 14 లోకాలు పాలించే నామము. ఆపదలను బాపేతి అభయమిచ్చు నామము, ఆపదలను బాపేతి అభయమిచ్చు నామము. మరువలేమయా దేవు మరుపురాదయా, మరువలేమయా దేవ మరుపురాదయా.
ఓ రామ నీ నామమెంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఎంత మధురమో దేవా ఏమి మధురమో.